Our hearts beat.
Hello అండి, ఈరోజు మనం వీడియో ఏమంటే పూరి అనేక రకాలుగా చేస్తారు. నేను చేసే విధంగా ఒకసారి చేయండి, చాలా బాగుంటుంది. ఈ రకంగా చాలా బాగుంటుంది. ఒక కప్పు గోధుమ పిండిలో ఒక స్పూను సాల్టు, ఒక స్పూను ఈస్ట్ కలిపి చేయండి. దీనిలో నెయ్యి కానీ నూనె కానీ ఏమీ వేయలేదు. ఇప్పుడు పూరీలు మాత్రం సాఫ్ట్గా మంచిగా వస్తాయి. ఈ విధంగా పిండి కలుపుకొని ఒక రౌండ్ బాల్స్గా చేసి రౌండ్ చపాతీ చేసుకోవాలి. తర్వాత ఒక బాక్స్ గిన్నె తీసుకొని ఆ బాక్స్ గిన్నెకి మనం రౌండ్గా చేసుకున్నట్లయితే పూరి మనకు బాగా పొంగుతుంది. చాలా గంటలు మనకి పూరీలు సాఫ్ట్గా మెత్తగా ఉంటాయి. తర్వాత ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు పూరీని బాగా వేడి చేసుకొని గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత దింపేసుకోవాలి. అంతేనండి, ఈ పూరీలు రెడీ అయిపోయాయి. ఇప్పుడు చట్నీతో కానీ సాంబార్తో కానీ తినవచ్చు.